పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మరో షాక్ ఇచ్చింది. సరస్వతి పవర్ పేరిట గతంలో జరిగినటువంటి హడావిడి మనం చూసాం. సరస్వతి పవర్ పేరిట ఎకరాల కొద్దీ భూముల్ని జగన్కి చెందినటువంటి సంస్థల పేరుతో సొంత ఆస్తులుగా పంచుకునేటువంటి పరిస్థితి వచ్చింది. ఈ వివాదం చివరికి పై స్థాయిలో కూడా వెళ్ళినటువంటి పరిస్థితి. అదే సందర్భంలో డిప్యూటీ కలెక్టర్ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఈ ప్రదేశాలన్నింటినీ కూడా సందర్శించారు. సరస్వతి పవర్కు సంబంధించినటువంటి భూముల్లో అసైన్మెంట్ భూములు ఉన్నాయనేటువంటి అంశం, అటవీ శాఖ భూములు ఉన్నాయనేటువంటి అంశం కూడా డిప్యూటీ సీఎం దృష్టికి వచ్చింది. అప్పట్లో విచారణకు ఆదేశించారు. ఇప్పుడు ఆ విచారణ ఫలితాన్ని ప్రభుత్వం అమలు చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. పల్నాడు జిల్లాకు చెందినటువంటి అధికారులు దీనిపైన దాదాపు పదిహేడు పాయింట్ ఆరు తొమ్మిది ఎకరాల భూముల్ని స్వాధీనపరుచుకోవాలనేటువంటి ఆదేశాలని జారీ చేశారు. ఇప్పటికే సరస్వతి పవర్ భూముల్లో ఉన్నటువంటి అసైన్మెంట్ ల్యాండ్స్ వరకు గుర్తించారు. ఇందులో కొన్ని డీటెయిల్స్ కూడా ఉన్నాయి. వేమవరం మండలం అంటే మాచవరం మండలం వేమవరం గ్రామంలో పదమూడు పాయింట్ ఎనిమిది ఎకరాలు, అలానే పిన్నెల్లిలో మూడు పాయింట్ ఎనిమిది తొమ్మిది ఎకరాలు అసైన్మెంట్ భూములు ఉన్నట్టుగా ప్రాథమికంగా ప్రభుత్వ అధికారులు గుర్తించారు. దీనికి సంబంధించి డిప్యూటీ కలెక్టర్ అక్కడ తహసీల్దార్ ఆఫీసుకి సంబంధించి ఉత్తర్వులు కూడా జారీ చేశారు. దీంతోపాటు అటవీ శాఖ భూములపైన కూడా ప్రస్తుతం అధికారులు అధ్యయనం చేస్తున్నారు. ఈ రికార్డులను కూడా పరిశీలించిన తర్వాత అటవీ శాఖకు సంబంధించి కానీ సహజ సంపద ప్రధానంగా కొన్ని చిన్న చిన్న వాగులు, వంకలు, అలానే సరస్సులు లాంటి ప్రదేశాలను కూడా ఆక్రమించుకున్నారు. ఈ ప్రదేశానికి సంబంధించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సరస్వతి పవర్ భూములకు సంబంధించినటువంటి దానిలో కలిపేసుకున్నారనేటువంటి వివాదం ఉంది. వాటిపైన కూడా అధ్యయనం జరుగుతుంది. ప్రభుత్వం వీటిపైన కూడా అతి త్వరలో చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీలో ఆస్తుల వివాదంగా మొదలైనటువంటి సరస్వతి పవర్ వ్యవహారం ఫైనల్గా ప్రభుత్వం ఇంటర్వెన్షన్తో అక్రమంగా తీసుకున్నటువంటి భూములు వెనక్కి తీసుకునేటువంటి ప్రక్రియ ఈ నిర్ణయంతో ప్రారంభమైనట్టుగా భావించాల్సి ఉంటుంది. మొత్తం మీద అసైన్మెంట్ భూముల్లో పదిహేడు ఎకరాల అరవై తొమ్మిది కుంటల భూముల్ని ప్రభుత్వం వెనక్కి తీసుకుంటూ దానికి సంబంధించినటువంటి ఉత్తర్వులు జారీ చేసింది. ఇక మిగతా అంశాలపైన అధ్యయనం జరిగిన తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.